సమస్యలు ఒక మనిషికి రావడానికి కారణం ఏంటి అనే విషయాన్ని ఈరోజు మనం స్టడీ చేద్దాం. ఒక మనిషికి కష్టాలు రావడానికి కారణం ఎవరు?
మన
దేవుడా, దెయ్యమా, మనమా?
మన
చాలా మంది ఏం చెప్తారు తెలుసా? మనిషికి సుఖం ఉందనుకోండి, చాలా మంది అయితే ఏమనుకుంటారంటే మా కష్టం, మా ఆలోచన, మా జ్ఞానం అనుకుంటారు. ఏమనుకుంటారు?
మా
కానీ మనిషికి కనుక కష్టం రాగానే చాలా మంది మొట్టమొదట ఎవరి దగ్గరికి వెళ్తారు తెలుసా? దేవుడి దగ్గరికి వెళ్తారు. వెళ్ళి ఇదిగో నువ్వే నాకు ఇంత అన్యాయం చేసావు, నువ్వే నాకు అట్ట చేసావు, నువ్వే నాకు ఇంత చేసావు అని చాలా మంది దేవుడు దూషిస్తారు. కానీ ఖచ్చితంగా ఒక మనిషి జీవితంలో ఒక మనిషి చేసుకున్నది ఖచ్చితంగా ఆ మనిషి అనుభవించాల్సిందే. ఖచ్చితంగా ఈ రోజు మన భూమి మీద ఏ పని చేస్తున్నా కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సి గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే మనం ఏది చేస్తామో ఒకరోజు ఖచ్చితంగా అది అనుభవిస్తాం అనే విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. చాలా మంది ఈ రోజు మనం ఏది చేస్తామో తిరిగి దాన్ని అనుభవిస్తామనే విషయాన్ని మర్చిపోతున్నారు చాలా మంది. ఈ రోజు అన్యాయం అక్రమం ఎందుకు పెరిగిపోతుందంటే మనిషిలో రాను రాను పాప భీతి లేదు. ఏమి లేదు. చాలా మందిలో ఈరోజు పాప భీతి అనేది చనిపోతుంది. దానికి కారణం ఏంటంటే నిర్లక్ష్యమైన స్వభావం. రెండోది ఏంటి తెలుసా? అహంకారమైన స్వభావం. ఏ స్వభావం? చాలా మందికి తెలియని విషయం ఏంటంటే దేవుడు ఖచ్చితంగా మనం చూస్తున్నాడు, మనం చేసే ప్రతి పనికి ఖచ్చితంగా ఓ రోజు మనం ప్రతిఫలాన్ని అనుభవిస్తామని ఈ రోజు చాలా మంది గ్రహించలేకపోతున్నారు. ఖచ్చితంగా నువ్వు ఎవరైనా సరే నీ మతం, నీ కులం తారతమ్య భేదాలు పక్కన పెడితే ఖచ్చితంగా మనం చేసేది మనం అనుభవిస్తాం. తెలుసా మీకు ఈ విషయం? చాలా మంది అసలు కష్టం రాగానే ముందు దేవుని తిడతారు. ఎవరు తిడతారు? మరి మనం చేసే పనులు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మనం మనం చేసే పనులు ఒకసారి పరిశీలన చేసుకోవాలి. కష్టాలు రెండు రకాలు. ఒకటి నీతిని బట్టి పడే కష్టం, అది వేరు. రెండోది ఏంటి తెలుసా? మనం చేసుకుంటాం ద్వారా వచ్చిన కష్టం. మ్యాక్సిమం వందలో తొంభై మంది అనుభవించే కష్టాలని తెలుసా ఏంటయ్యి? అజ్ఞానంతో చేసుకునే కష్టాలు. అసలు ఒక మనిషి కష్టాలు రావడానికి కారణం ఏంటంటే మొట్టమొదట అజ్ఞానం. ఏంటది?
అజ్ఞానం.
ఈ చూడండి, చాలా మంది ఈరోజు చేసే పనులన్నీ చేస్తారు అజ్ఞానంగా, కానీ తర్వాత ఎవరు అంటారు?
దేవుడు.
అసలు విచిత్రం ఏంటి చెప్పనా? మనిషికి ముందు ఒప్పుకునే స్వభావం లేదు. ఏ స్వభావం లేదు? ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఎలా తయారయ్యారంటే సమర్థించుకునే మనసుతో తయారవుతున్నారు. ఎలా తయారవుతున్నారు?
సమర్పించు.
ఒక వ్యక్తి ఎప్పుడైతే సమర్థించుకునే మనసు కలిగి ఉంటాడో అప్పుడు ఆ వ్యక్తి దేవునికి ఇష్టడు కాలేడు. ఎందుకంటే సమర్థించుకునే మనసు అనేది ఖచ్చితంగా దేవునికి వ్యతిరేకమైన మనసు. ఇప్పుడు సౌలు దావీదు జీవితంలో ఒకసారి వాళ్ళిద్దరిని పరిశీలన చేసుకుంటే సౌలు భయంకరమైన పాపం ఏం చేయలేదు దావీదు కన్నా. ఇప్పుడు నేను మాట చెప్తా వినండి. దొంగతనం పాపమా, నరహత్య పాపం అంటే రెండు పాపమే. కానీ ఈ రెండింటిని ట్రావెల్ చేస్తే దొంగతనం ఎక్కువ, నరహత్య ఎక్కువ.
నరహత్య.
అంతే కదా. ఇప్పుడు దొంగతనం చేశారండి, ఈ రోజు పోయిందంటే రేపు మళ్ళా సంపాదించుకోవచ్చు అవసరం కష్టపడి. కానీ పోయిన ప్రాణాన్ని తిరిగి తీసుకురాగలమా? అంటే రెండింటిలో ఏది తీవ్రమైందంటే నరహత్య తీవ్రమైంది. అయినా సరే దావీదుని దేవుడు క్షమించాడు, సౌలుని దేవుడు క్షమించాల. కారణం ఏంటి చెప్పండి?
సౌలు ఒప్పుకోవాలి.
సమర్థించుకునే మనసుంది సౌలులో. సమూయేలుతో దేవుడు మాట్లాడి ఇదిగో సౌలు పాలన చేసాడు ఇల్రా అంటే, ఏ నువ్వు ఆ మాట అనబాక, స్పష్టంగా ఉంది సమూయేలు గ్రంథంలో, నువ్వు ఆ మాట అనొద్దు, నేను దేవుడికి బలివ్వడానికి తీసుకొచ్చాను. వాడు గుర్తుపెట్టుకోండి, చాలా మందికి ఈరోజు ఎవరు దొరకట్లా వాళ్ళు చేసే పనులకి, అందుకే దేవుడి మీద దోసేస్తున్నారు. ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనం చేసే పనుల వల్ల ఖచ్చితంగా మనం తర్వాత అనుభవించాల్సిందే. చూడండి, ఈరోజు చాలా మంది పిల్లలకి లేనిపోని గారాలు నేర్పుతూ ఉంటారు. ఏం నేర్పుతున్నారు? మాక్సిమం పిల్లలు చెడిపోతున్నారంటే చెడిపోవడానికి వందలో తొంభై శాతం ఎవరు కారణం తెలుసా? తల్లిదండ్రులే కారణం. ఎవరు కారణం?
తల్లిదండ్రులు
మీరు అనొచ్చు, కొంతమంది అంటారు పిల్లలంట కనగల కానీ వాళ్ళ రాతనంటే ఏం చేయరు.
కనలేమని
చాలా మందికి ఈరోజు తెలియని విషయం ఏంటంటే పిల్లలకి లేనిపోని పనికి మళ్ళీ గారాబం నేర్పిస్తున్నారు. ఏం నేర్పిస్తున్నారు?
గారా
ఇప్పుడు ఫస్ట్ నుంచి గారాబం నేర్పి ఆఖరిలో మారాలంటే మాట్లాడాలి ఖచ్చితంగా. అందుకే బైబిల్లో స్పష్టంగా ఏముందంటే బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పాలి, అప్పుడు వాడు పెద్దవాడైనప్పుడు ఏం చేయడు, ఆ త్రోవ నుంచి తొలగిపోడు.
దారి తొలగిపోడు.
చూడండి ఇక్కడ ఏం రాసింది ఒకసారి, ఒకటో సమూయేలు గ్రంథం మూడో అధ్యాయం పదమూడు పదమూడో వచనం నుంచి. తన కుమారులు తమ్మును తాము శాపగ్రస్తులుగా చేసుకొనుచున్నారని తాను ఎరిగి వారిని అడ్డగింపలేదు. ఎవరంట?
తల్లిదండ్రులు
ఎవరి గురించి, ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారంటే సమూయేలుతో దేవుడు ఏలీ కుమారుల గురించి మాట్లాడుతున్నాడు. ఎవరి గురించి మాట్లాడుతున్నాడు?
ఏలీ కుమారుల గురించి.
ఏలీ కుమారులు చెడిపోతున్నారని ఏలీకి తెలుసు. ఏలీ కుమారులు చూడండి అక్రమమైన మార్గాలకు వెళ్తున్నారని తెలుసు, కానీ కనీసం వారిని అడ్డగించలేదని వాక్యంలో దేవుడే స్పష్టంగా చెప్తున్నాడు. ఈ రోజు మంచిని నేర్పాల్సిన మనమే చాలాసార్లు అహంకారంతో, అసలు నాకు విషయం అర్థం కాదు, ఒకడు మన ఒకడు పేరు పెట్టాడు, ఎవరికి? వాళ్ళ అబ్బాయికి ఒక చోట. ఆ పేరు ఎంత స్టైల్గా ఉందంటే వీడి అహంకారాన్ని ప్రదర్శించడానికి వాడు పేరు పెట్టాడు. ఎవరికి?
కొడుక్కి.
కొడుక్కి. వీడు అసలు దైవ భక్తి ఉంది, వీడికి పెట్టే పేరు అని పెట్టాలి, మంచి భక్తుడి పేరు లేదా మంచిగా బతిమాల పేరు పెడితే అది వేరే విషయం. ఆడెవడో పనికి మాలోడు ఏదో ఒక సినిమా తీసి ఏదో ఒకటి చేస్తే వాడి పేరు ఈడు పెట్టి వీటి స్టైల్ కోసం వీడు డ్రెస్ కూడా మళ్ళీ విచిత్రంగా వేసాడు అన్నమాట వాడికి పుట్టినరోజు అని. ఇట్లాంటి వాళ్ళు సమాజంలో బాగుపడతారా? ఈ నిలబడుతున్నారు. పుట్టంగానే ఇట్లాంటి దరిద్రమైన పేరు పెట్టి ఎచ్చుల కోసం బట్టలు వేసాడు వీడు. ఇట్లాంటి బట్టలు వేసిన తర్వాత వీడు మారతాడా?
ఇప్పుడు వీడి ఎఫెక్ట్ ఎవరి మీద పడిద్ది? పిల్లోడి మీద పడిద్ది. చిన్నపిల్లలేక ముద్దుగా ఉంటానంటే తయారు చేస్తాడు. తయారు చేసిన తర్వాత ఒక వయసు వచ్చింది. ఆ వయసు వచ్చినాక మారతాడా?
మార
చచ్చినా మారడా. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే చాలా మంది ఈరోజు క్రైస్తవులే పేరుకి, కానీ ఈరోజు ఎలా తయారయ్యారో తెలుసా? లోకానుసారమైన వ్యక్తుల్లాగా అహంకారంతో ఈరోజు చాలా మంది పిల్లల జీవితాన్ని నాశనం చేస్తున్నారు. అందుకే నేను ఒకసారి ఒక విషయం చెప్పాను, అదేంటంటే పిల్లల జీవితాలు ఎలాంటివి అంటే తెల్ల పేపర్ లాంటివి. ఎట్లాంటివి?
తెలుసు.
తెల్ల పేపర్ మీద మీరు ఏది రాస్తారో ఖచ్చితంగా అది జీవితాంతం రాయబడి ఉంటది. అందుకే పిల్లలకి మొట్టమొదటి నుంచి మనం ఏం నేర్పాలి తెలుసా? దైవ భక్తిని నేర్పాలి. ఏ భక్తి నేర్పాలి?
దైవభక్తుల
దైవభక్తి నేర్చుకోలేని పిల్లలు, దైవభక్తి నేర్పని తల్లిదండ్రులు సమాజానికి దేవునికి పనికిరారు. పిల్లలకి తల్లిదండ్రులు నేర్పాలి. ఏంటది? కొంతమంది ఇప్పుడు సినిమాలు చూ చూడమని నేర్పిస్తారు, కొంతమంది సీరియల్ చూడమని నేర్పిస్తారు, రకరకాల విన్యాసాలు చేసి చూపిస్తారు. కానీ దైవభక్తిని ఏం చేయరు.
లేక
అందుకే బైబిల్లో స్పష్టంగా దేవుడు ఎప్పుడో రాయించాడు. ఏంటో తెలుసా? నువ్వు త్రోవను వెళ్ళేటప్పుడు లేదా నువ్వు నీ పిల్లలతో నడుచుకుంటూ పోయేటప్పుడు నువ్వేం చేయాలి తెలుసా? ఆయన గురించి చెప్పాలంట నీ పిల్లలకు. ఈరోజు మరి మన జీవితాల్లో ఉందా మరి మనకే దైవభక్తి? మనలో ఉంటే సరిపోదు, మన తరానికి మనం ఏం చేయాలి? అసలు విచిత్రం చూడండి, దేవుణ్ణి ఎరగని తరం పుట్టుకొచ్చిందంట. ఎప్పుడు న్యాయాధిపతుల గ్రంథంలో ఉంటది అన్నమాట. దేవుణ్ణి ఎరగని తరం ఎందుకు పుట్టుకొచ్చింది?
వాళ్ళు లేకపోతే చెప్పలేరు.
ఎందుకు పుట్టుకొచ్చిందంటే దైవభక్తిని వారు నేర్పుకోవడానికి బట్టే. ఖచ్చితంగా ఈరోజు మనం చేసుకునేవే మనకి మరలా తిరిగి ఖచ్చితంగా వస్తాయి. గుర్తుపెట్టుకోండి విషయం. చూడండి, పిల్లలకి నేర్పలేదు కాబట్టి ఏది కూడా వారి పిల్లలు చేసిన దాంట్లో పాలు పొందాల్సి వచ్చింది. ఏలి ఇంటి వారు
వారు దోషమునకు బలి చే బలి చేతనైనను
దోషమునకు బలి చేతనైనను
నైవేద్యము చేతనైనను
నైవేద్యం చేతనైనను ఆ
ఎన్నటికీ ప్రాయశ్చిత్తము చేయబడదని నేను ప్రమాణపూర్వకంగా ఆజ్ఞాపించి తిని.
ఆ ఆ చూడండి, వారికంట వారి దోషానికి ఎలా ఏం లేదంట ప్రాయశ్చిత్తం.
లేదు.
చాలా మంది ఈరోజు మరలా సరిదిద్దుకోలేని తప్పులు చేసి వారు నీతిమంతులని చాలా మంది ఏం చేస్తారు తెలుసా? అక్రమమైన త్రోవలో నడుస్తున్నారు. చాలా మనిషి జీవితంలో సరిదిద్దుకునే తప్పులు ఉంటాయి, కొన్ని సరిదిద్దుకోలేని తప్పులు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఖచ్చితంగా చెప్తున్నాను, మన జీవితంలో మనం సరిదిద్దుకోలేని తప్పులు చేయకముందే మనం మారుమనసు పొందాలి. ఇప్పుడు నేను మాట చెప్తా వినండి. మీరు పొయ్యి మీద అన్నం పెట్టారు. పొయ్యి మీద అన్నం పెట్టినప్పుడు అది ఉడకబెడతారు. ఎసరు తక్కువయ్యి అన్నం సరిగ్గా ఉడకపోతే మళ్ళీ దాన్ని ఏదో ఒకటి చేయొచ్చు, చేయొచ్చు చేయలేము.
చేయొచ్చు.
అదే చివర పెట్టేసాం అనుకోండి, దాన్ని మళ్ళీ తిరిగి మంచి అన్నంగా చేయొచ్చా?
చేయొచ్చు.
చాలా మంది ఈ రోజు ఏం చేస్తారు తెలుసా? చేయాల్సిన పనికి వాళ్ళ పనులన్నీ చేసేసేసి దేవుడి మీద నెట్టేస్తున్నారు. ఖచ్చితంగా చెప్తున్నాను, మన జీవితంలో మనం ఎన్నడూ దేవుడి వాక్యానికి వ్యతిరేకంగా బ్రతకడానికి వీల్లేదు. దేవుడి వాక్యానికి ఎప్పుడు మనం వ్యతిరేకంగా బ్రతుకుతామో అప్పుడు ఏమైందో తెలుసా? ఖచ్చితంగా శాపాన్ని కొని తెచ్చుకుంటాం మనం. ఏం తెచ్చుకుంటాం?
శాపం.
ఆజ్ఞాతిక్రమే పాపం, పాపం వల్ల వచ్చే జీతం మరణం. ఏలి తన పిల్లలు చూడండి, అంత దారుణమైన పరిస్థితిలోకి వెళ్ళినా ఏలి ఏం చేశాడు? ఇది తప్పు అని వాటిని ఖండించదు. ఈరోజు సమాజంలో చాలా మంది మన చుట్టుపక్కల ఉంటారు. మీకు అసలు ఒక విషయం చెప్పనా? అపవాది మైండ్ ఏంటో తెలుసా? ఎదుటి వ్యక్తిని పాపంలో పడేయడు. ఏం పడేయడం? అసలు కొంతమంది ఉంటారు, మంచి చెప్పే అవకాశం మనకు వచ్చినా మంచి చెప్పరు. ఏం చెప్పరు?
మంచి చెప్పరు. ఎమ్మెవరు
మంచి చెప్పే అవకాశం నీకు వచ్చినప్పుడు నువ్వేం చేయాలి తెలుసా? నీ నోటితో మంచిని చెప్పాలి. కానీ వక్రమైన మాటలు, అనవసరమైన మాటలు పలికేవనుకో, దేవుని దృష్టిలో నువ్వేమవుతావో తెలుసా? ఖచ్చితంగా దోషం అవుతావు, ఖచ్చితంగా నువ్వు శపించబడతావు దేవుడి చేత. ఎప్పుడు ఎప్పుడు ఎదుటి వ్యక్తులు తప్పు మార్గం నడవడానికి నువ్వు అవకాశం చెందినప్పుడు. చూడండి, అపోస్తలుల కార్యాల్లో పౌలు గారు ఒక ఆయన సువార్త చెబుతా ఉంటాడు. సువార్త చెబుతా ఉంటే ఒకడు సహించలేడు. సహించలేక వాడు ఏం చేస్తాడు తెలుసా? అక్కడ వాడు మాట రాస్తుంటే గారడీ వాడు అని ఉండేవాడు.
గారు బరిగేస్ బరిగేస్
బర్యేసు వాడి పేరు. ఏంటది? బర్యేసు. సువార్త చెబుతుంటే అడ్డగించుతా ఉంటాడు అనమాట పక్క నుండి. ఆ పౌలు గారు ఎన్నోసార్లు దెబ్బలు తిన్నాడు. తిన్నాడా లేదా? ఎన్నోసార్లు శోధించబడ్డాడు ప్రజల చేత. చంప చంపాలని ఎన్నో ప్రయత్నాలు చేశారు. మహాసభలకు ఈడ్చారు, జైల్లో పడేశారు. ఎప్పుడన్నా కోపడ్డా?
కోపం పాడు.
ఎప్పుడన్నా ప్రజలు కొట్టాడా? కొట్ల. కానీ ఎప్పుడన్నా శపించాడు? పోనీ శపించలే. కానీ ఎప్పుడైతే వాక్యాన్ని వినకుండా చేస్తున్నాడో అప్పుడు ఏమన్నాడు తెలుసా? అపవాదిపుత్రుడా, నువ్వు నీ కళ్ళు మూసుకుపోయి నువ్వు గుడ్డోడే తిరగాలని శపించాడు.
ఓ
ఎందుకు శపించాడు?
ఆటంకపరుస్తున్నారు.
ఎంబటి వాడి కళ్ళు ఏమైనా తెలుసా? ఊడిపోయింది. ఎందుకంటే ఖచ్చితంగా నువ్వు ఎదుటి వ్యక్తిని అన్యాయమైన మార్గంలో నడిపిస్తున్నప్పుడు, ఎదుటి వ్యక్తికి తప్పు మాటలు చెప్పి తప్పు మార్గంలో నడిపిస్తున్నప్పుడు, ఒకటి నీ జీవితం స్పాయిల్ అయింది, రెండోది ఏంటో తెలుసా? వాడి జీవితం కూడా స్పాయిల్ అయింది. కొన్నిసార్లు కొన్ని కుటుంబాలే విచ్ఛిన్నమైపోయే పరిస్థితులు ఎదురవుతాయి. ఏమవుతాయి? ఇప్పుడు అంతే కదండి. కొంతమంది ఉంటారు, కుటుంబాలు కుటుంబాలు గొడవలు పెట్టేస్తా ఉంటారు. దేనివల్ల? మాట వల్ల. దేనివల్ల? అప్పుడు కుటుంబాలు కుటుంబాలు ఏమవుతాయి? విడిపోతే లేదా? ఆ కుటుంబం ఏడిపోతా మరి మన ధైర్యం తగలదా? ఖచ్చితంగా చెప్తున్నాను, మన జీవితంలో మనం ఎదుటి వ్యక్తుల్ని మంచి మార్గంలో నడిపించే వ్యక్తులుగా ఉండాలి. ఎలా ఉండాలి?
మన కుటుంబాన్ని కట్టాలి. రెండోది ఏంటంటే సమాజంలో మనం వెళ్తున్నప్పుడు యేసు ప్రభుని గురించిన వార్త చెప్పాలి. ఎవరి వార్త చెప్పాలి?
యేసు ప్రభు
ఒకవేళ యేసు ప్రభు గురించి చెప్పడం నీకు తెలియదు అనుకోండి, నువ్వు మంచి మాటలే చెప్పాలి నోటి నుండి. ఏం చెప్పాలి?
మరి
ఎందుకంటే దేవుని పిల్లలు మనం. ఎవరు?
దేవుని పిల్లలు.
దేవుని పిల్లలు అని మందిరానికి వచ్చి పాటలు పాడి బయటికి వెళ్ళిన తర్వాత ఆ భక్తి జీవితం లేదనుకో, ఏమైనా ఉపయోగం ఉందా?
లేదు.
ఖచ్చితంగా ఉపయోగం లేదు. కాబట్టి మన నోరు మనం సరి చేసుకోవాలి. ఎక్కడ? సమాజంలో. లేకపోతే ఏమైతే తెలుసా, వాళ్ళు చేసే పని వల్ల నీకు కూడా ప్రతిఫలం వస్తుంది. ఏమొస్తుంది? ఇప్పుడు ఒక ముఠా మేస్త్రి ఉన్నాడండి, ఒక చోట పనికి పంపించాడు అనుకో, వాడు చేసిన కష్టంలో తన ప్రతిఫలం వచ్చిందా రాదా?
వచ్చింది.
కొత్తనే పంపిస్తారండి ఎవరన్నా?
ఎవరు పంపి
ఇప్పుడు మీ కింద కొంతమంది ఉద్యోగులు ఉన్నారు, పనులు ఉన్నారు, వాళ్ళు పంపిస్తే మీకు ఏమొచ్చింది? కష్టపడేది ఎవరు? చేసేది ఎవరు?
వాళ్ళు వచ్చి
అయినా మీకు వస్తుందా? అలాగే ఒక వ్యక్తిని నువ్వు అన్యాయమైన త్రోవలో నడిపిస్తున్నప్పుడు ఆ వ్యక్తి కనుక ఒకవేళ దేవుడి దృష్టికి ఏదైనా పొరపాటు చేస్తే ఆ పొరపాటులో సగం నువ్వు అనుభవిస్తావు. ఆ పొరపాటులో పాలి భాగం నువ్వు ఖచ్చితంగా అనుభవిస్తావు. అలాంటివన్నీ మనం అనుభవించుకుని ఉండాలంటే మనం ఏం చేయాలి? ఖచ్చితంగా దేవునికి ఇష్టమైన మార్గంలో నడవాలి. ఖచ్చితంగా దేవుడి వాక్యంలో అదే రాస్తుంది. ఏది అడ్డగించలేదంట. అన్యాయం మీ ఎదురు జరుగుతున్నప్పుడు, ఇప్పుడు మీ ఓడు ఒకడు గొడవ పెట్టుకున్నాడు వేరే వాడితో, నీకు తెలియనోడు వాడు, నువ్వేం చేయాలి? న్యాయం చెప్పాలా? మీ ఓడి పక్షాన్ని వాదించాలా?
ఏం చెప్పాలి?
నేనైతే ఖచ్చితంగా ఏం చెబుతాను తెలుసా? న్యాయమే చెబుతా. వీడు మా ఓడా, వాడు ఇంకో వాడా. ఎప్పుడు న్యాయం బయటకు వస్తుంది అంటే రెండు పక్కలు ఆలోచించినప్పుడే న్యాయం బయటకు వస్తుంది. ఎప్పుడు ఖచ్చితంగా మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఎదుటి వ్యక్తులలో ఎప్పుడూ కూడా మనం అన్యాయమైన త్రోవలో నడిపించడానికి మనం మనం ముందడుగు వేయకూడదు.
రెండు పక్కల చేయగలరు. వీల్లేదు.
చూడండి, గలతీలు రాసిన పత్రికలో మాట రాస్తుంది, ఒకసారి చూద్దాం. గలతీలు రాసిన పత్రిక గలతీలు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఏడు నుంచి చదువుదాం.
ఆరు
ఆరు ఏడు నుంచి. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. చూడండి స్పష్టంగా ఏముందో. మనుషుడంట ఏ పంట విత్తుతాడో దాన్నే మరలా తిరిగి. చాలా మంది అనుకుంటారు వాడు బలహీనుడు కదా, వాడు ఏదో ఒకటి అనేద్దాం, వాడు ఏదో ఒకటి చేసేద్దాంలే, ఇప్పుడు వాడి వాడి పక్షాన్ని ఎవడు అనుకుంటారేమో. ఖచ్చితంగా మనం ఏది విత్తుతామో ఒకరోజు మనం అదే ఆ పంటనే ఏం చేస్తాం, మరలా తిరిగి కోస్తాం.
ఒక వేసుకుంటాం.
ఖచ్చితంగా చెప్తున్నానండి, మన జీవితంలో దేవుడు ప్రతిదాన్ని చూస్తున్నాడనే భయాన్ని మనం కలిగి ఉండాలి. నేను ఎప్పుడూ ఒక విషయాన్ని నమ్ముతా, జీవితం అనేది ఈ రోజు అయిపోవాలి. అయిపోయిందా?
చాలా మంది ఈ రోజు తమ కలిగిన దాన్ని బట్టి విర్రవీగుతారు, తమ కలిగిన దాన్ని బట్టి ఏదో అనుకుంటారు. జీవితం అనేది ఈ రోజు అయిపోవాలా. జీవితం అంటే ఏంటో తెలుసా? అనేక దినాల కలయికే జీవితం. ఏ దినాన్న ఏది సంభవించిందో నీకు తెలియదు. ఈ రోజు కింద ఉన్నవాడు రేపు పైకి లేకవచ్చు, ఈ రోజు పైన ఉన్నవాడు రేపు కిందకి రావచ్చు. నువ్వు పైన ఉన్నవాడిని కింద ఉన్నవాడు తక్కువ చేయకూడదు, నువ్వు కింద ఉన్నవాడిని పైన ఉన్నవాడి మీద అసూయపడకూడదు. అర్థమైందా? సమస్తమును నిర్ణయించిన దేవుడితో మీరుంటే మీ జీవితంలో అప్పుడు దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఖచ్చితంగా మీకు ఏ దినాన్ని ఏది కావాలో సమృద్ధిగా నీకు ఇస్తాడు.
అది
హల్లెలూయా. ఖచ్చితంగా చెప్తున్నాను, మీ జీవితాలు ఎన్నడూ కూడా అన్యాయాన్ని విత్తడానికి వీల్లేదు. దేవుని పిల్లలమైన మనం ఏది విత్తాలో తెలుసా? ప్రేమను విత్తాలి. ఏం విత్తాలి?
ప్రేమ.
దేవుని రాజ్యాన్ని గురించి మనం చెప్పాలి. అప్పుడు ప్రజల జీవితాలు మారతాయి. నేను క్రాప్ల పరిచయం స్టార్ట్ చేసినప్పుడు ఏం చెప్పేదంటే ఒక ఆవిడ, ఎవరు మారరండి ఈడ, అసలు ఈ ఏరియా ప్రజలు అంటే వాళ్ళు ఎవ్వరు మారరు, వీళ్ళు ఎవ్వరు మారరు, అదిగో పలానా వాళ్ళ జీవితం మారదు, పలానా వాళ్ళ జీవితం మారదు, పలానా వాళ్ళు ఇంతే, పలానా వాళ్ళు అంతే అని. కానీ నేను ఏం చెప్పేవాడిని అంటే, అవునమ్మా ఎవడో మారడం, కానీ దేవుడి వాక్యం ఆ వ్యక్తి జీవితాన్ని మార్చింది అని చెప్పేవాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎన్నాడు వాక్యం చెప్పినా ఎవడో మారేవాడు కాదు. కానీ నేనైతే ఒక విషయాన్ని నమ్మేవాడిని, అదేంటంటే విత్తనం అనేది ఒక రోజు నేను విత్తుతున్నా, ఈ రోజు ఒక రోజు తడిసిద్ది, ఒక రోజు మొలకెత్తిద్ది, ఖచ్చితంగా ఫలించిద్ది అని నమ్మేవాడిని నేను. ఎందుకంటే దేవుడి వాక్యం ఎన్నడూ నిరర్థకం కాదు. దేవుడి వాక్యంలో జీవం ఉంది, ఆ జీవం ప్రజల జీవితాన్ని మారుస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడి వాక్యంలో ఏముంది? ఈ రోజు తాగుబోతులు మారుతున్నారన్నా, వ్యభిచారులు మారుతున్నారన్నా, ఈ రోజు నరహంతకులు మారుతున్నారన్నా కారణం ఏంటో తెలుసా? దేవుని వాక్యంలో జీవం ఉంది. ఏముంది?
జీవం.
అసలు స్టువర్ట్పురం తెలిసేది మనందరికీ.
ఆ,
స్టువర్ట్పురం అంతా దొంగలే. మన ఏదో సినిమా కూడా తీశారు స్టువర్ట్పురం మీద. ఎందుకు దొంగలంటే వాళ్ళకి వాళ్ళకి అదే కాదు, కానీ వాళ్ళ జీవితాలు మార్చబడ్డాయి. ఈ రోజు అక్కడ స్టువర్ట్పురంలో దేవుని కృపలో మంచి మంచి సంఘాలు కట్టబడ్డాయి. దానికి కారణం ఏంటో తెలుసా? ప్రభుత్వం కాదు. ఏం కాదు?
ప్రభుత్వం కాదు.
ప్రభుత్వం కాదు, ఏ ప్రభుత్వ ఉద్యోగులు కాదు. మరి వాళ్ళ జీవితాలు మార్చింది ఏంటో తెలుసా? దేవుని వాక్యం. ఏంటది?
దేవుని మాట
దేవుని వాక్యం ఎక్కడ ప్రకటించబడిందో, దేవుని వాక్యం ఎక్కడ విత్తబడిందో ప్రజల జీవితాలు అక్కడ మారుతాయి. మరి దేవుని వాక్యం ఎక్కడ ఉండాలి? బైబిల్లోనా?
మన హృదయంలో ఉండాలి.
నీ హృదయంలో ఉండాలి. నీ హృదయంలో వాక్యం ఉంటే నీ హృదయం నిండిన దాన్ని బట్టి నీ నోరేం చేస్తుంది?
మాట్లాడు.
ఇప్పుడు నా ప్రశ్న, అసలు నీ హృదయంలో వాక్యం లేదనుకో, నీ నోరేం మాట్లాడిద్ది?
ఏం మాట్లాడు?
పనికి మళ్ళీ మాట్లాడిద్ది. హృదయంలో ఒకటి వాక్యం ఉండాలి. వాక్యం లేకపోతే రెండోది ఏముంటుందో చెప్పనా? లోకం ఉండేది. ఏముంటది?
ఇలా
ఇప్పుడు ఒక మాట చెప్తాను. ఒక సీసాలో నీళ్లు పోసాం అనుకోండి, దాంట్లో ఏముంటాయి?
నీళ్ళే ఉంటాయి.
నీళ్ళు పోయిపోతే ఖాళీ ఉండదు, గాలి ఉండిద్ది.
ఖాళీగా ఉంటుంది.
ఏముంటది? కావాలంటే మీరు నీళ్ళలో ముంచండి, ముంచేటప్పుడు ఏమైంది? బుడగలు వస్తాయి. ఎందుకంటే లోపల గాలి ఉంటుంది. గాలి లోకం లాంటిది అనమాట. నువ్వు ఖాళీగా ఉంటే నీళ్ళకి వచ్చేస్తుంది. ఖచ్చితంగా దేవుని వాక్యం అనే నీరు నీలో ఉంటే ఖచ్చితంగా నువ్వు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఏమైందో తెలుసా? వారి జీవితాలు మార్చబడతాయి. జీవితాలు మార్చడం దేవుని పని. వాక్యం చేయడం ఎవరి పని?
అనుకోండి.
పాస్టర్ గారి పనే, వాక్యం చెప్పడం పాస్టర్ గారి పని కాదు, వాక్యం చెప్పడం నీ పని, నా పని. ఖచ్చితంగా చెప్తున్నా, దేవుని పిల్లలు మన జీవితాల్లో అనేకులకి ఏం చేయాలి? సమాధానాన్ని ఇవ్వాలి. అందుకే మత్తయి సువార్త ఆ ఐదో అధ్యాయంలో ఒకసారి దాంట్లో ఏముందో ఒక వచనం చూసి ముగించుకుందాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ధన్యతలో మాట ఉంది. తొమ్మిదో వచనం, ఐదు తొమ్మిది, ఐదు తొమ్మిది, పేజీ నెంబర్ ఐదు. సమాధాన పరచు వారి ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. ఏం పరిచేవారంట?
సమాధానపరిచేవాడు.
ఇప్పుడు నా ప్రశ్న, సమాధాన పరిచేదిగా ఉందా మన మాట, లేదా సమాధానాన్ని చెడగొట్టేదిగా ఉందా? ఒకసారి పరిశీలన చేసుకోండి. సమాజాన్ని కనుక చెడగొట్టేదిగా ఉంటే, సమాజాన్ని కనుక సమాధానాన్ని చూడండి, కొంతమంది భలే సరదా ఏంటంటే ఎవరన్నా తగ్గు ఆడుకుంటున్నారు భలే సరదా వాళ్ళకి. మా గుడారం ఉండేది, ఎవడన్నా తనుకున్నా అసలు భలే నవ్వుకునేది, ఎవడన్నా తిట్టుకున్నా అసలు భలే నవ్వుకునేది. అది నాకు అసలు అర్థం కాని విషయం ఏంటంటే, ఆడుకు తనుకు నీ సంతోషం అంటే అదో సునకానందం,
నిజమే మాట.
విచిత్రం అన్నమాట. ఖచ్చితంగా మన జీవితాల్లో దేవుని పిల్లలమైన మనకి సమాధాన పరిచే మనసు ఉండాలి.
అట్టటి
ఏ మనసు ఉండాలి?
సమాధానం
ఇప్పుడు ఎదుటి వ్యక్తి మీద ఎవరికో కోపం వచ్చింది, మనం నాలుగు పుల్లలు వేయకూడదు.
తగ్గించాలి, తగ్గియాలి.
ఏం చేయాలి? అమ్మ దాన్నే ఉంది అని సమాధానంగా మాట్లాడి మనం ఏం చేయాలి?
ఒక
ఒకడు మాట్లాడితే కొంప కొల్లేరు అయిపోద్ది అక్కడ, ఒకడు మాట్లాడితే కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోతాయి. కారణం ఏంటంటే సమాధానం లేకుండా.
రెచ్చగొట్టే
ఇప్పుడు భార్య భర్తలు గొడవ అయింది అనుకోండి, కొంతమంది ఏం చేస్తారు తెలుసా? ఏంటి ఏ నువ్వు పని చేస్తలేదా, నువ్వు అటు చేస్తలేదా, నువ్వు ఇటు చేస్తలేదా, మొగుడైతే లాభా, మొగుడైతే అదే, మొగుడైతే ఇదే అంటారు.
మొగుడు చేతులు
కొంతమంది పురుషుడితో ఏం చేస్తారు తెలుసా? ఏ తగ్గి ఉండలేదా, చూసుకోవట్లేదా, నువ్వు అటు చూసి వాడు చేసి వాడిని మొత్తం మొదలెడతారు. ఇప్పుడు ఏమైంది? సమాధానం వచ్చిందా? సమాధానం రావడం కాదు, ఉండా సమాధానం పోయింది. అందుకే మనం ఏం చేయాలి తెలుసా? దేవుని పిల్లలని మనం సమాధానాన్ని పంచేవారిగా ఉండాలి. ఎలా ఉండాలి? సమాధానాన్ని పంచేవారిగా ఉన్నప్పుడే నువ్వు నిజంగా దేవుడి పిల్లలు. అదే ఇక్కడ ఏముంది? సమాధానం పరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు.
దేవుని పడతారు, దేవుని కుమారులు అనబడతారు.
ఎవరు అనబడతారు? ఇప్పుడు నువ్వు నిజంగా దేవుడి పిల్లడివా కాదా అని ఎక్కడ తెలిసింది చెప్పనా? నువ్వు సమాజంలోకి వెళ్ళినప్పుడు నీ నోరు తెలిసింది.
అవును, మన బుద్ధి మనసు తెలుసు.
ఏం తెలుస్తుంది? అంతే కదా. నువ్వు సమాజంలోకి వెళ్ళినప్పుడు కనుక నీ నోరు సరిలేదనుకో, నువ్వు దేవుడి పిల్లడు కాదు, దేవుడి పిల్లడు కాదు, సమస్తమైన కీడుకి మూలమైన అపవాది పుత్రుడు అన్నమాట, పుత్రిక అన్నమాట. ఖచ్చితంగా మనం అందరం అపవాది పుత్రుడు, అపవాది పుత్రికలు కాక దేవుడి పిల్లలమై ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఏం కోరుకుంటున్నాడు?
దేవుని పిల్లలు,
ఇప్పుడు నిజంగా చెప్పండి, ఇప్పుడు మీరు దేవుడి పిల్లలా కదా?
దేవుడు దేవుడి బిడ్డలు
ఒకవేళ కనుక మన జీవితంలో ఈ యొక్క బలహీనతలంటే దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు.
సరి చేసుకో, సరి చేసుకో.
దేవుడి మనసు ఏంటో చెప్పనా? దేవుడి మనసు ఏంటంటే, మనం ఒక తప్పు చేసాం, తప్పు చేసిన తర్వాత దేవుడు నిన్ను తోసేయడానికి ఇష్టపడ్డు. దేవుడు ఫస్ట్ నీ జీవితాన్ని మార్చడానికి ఇష్టపడతాడు. ఏం ఇష్టపడతాడు?